ఇప్పుడు మనకి సిమెన్లో స్పర్మ్ కౌంటే లేదు, సమ్ వాళ్ళకి ఏదో సిస్టమిక్ ప్రాబ్లమ్ ఉంది, సంథింగ్ ఉంది. సో వాళ్ళకి ఓన్లీ డోనారే ఒకటే మ్యామ్ ఆప్షన్, లేకపోతే వాళ్ళకి కూడా మనం ట్రీట్మెంట్ చేసే ఛాన్స్ ఉందా?
డెఫినెట్గా అండి. సో అజూస్పర్మియా అంటే డోనర్ స్పర్మ్ ట్రీట్మెంట్ ఒక్కటే కాదండి, ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి చాలా ఉన్నాయి. సో ఫస్ట్ అజూస్పర్మియా అని వచ్చినప్పుడు అసలు అది ఏ టైప్ ఆఫ్ అజూస్పర్మియా చూసుకోవడం ఇంపార్టెంట్. అంటే అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియానా, నాన్ అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అని ఉంటుంది. అంటే ఏదైనా బ్లాక్ బయటికి వెళ్ళే వేలో, స్పర్మ్స్ బయటికి వెళ్ళే వేలో ఎక్కడైనా బ్లాక్ ఉందనుకోండి, దాని అర్థం ఏంటి, ఆ పైన వరకే అంత ప్రొడక్షన్ బాగుంది, జస్ట్ బయటికి రావడంలోనే ప్రాబ్లం ఉంది. సో అలాంటప్పుడు మనం టీజా అనే ప్రొసీజర్స్ చేస్తాం. అంటే జస్ట్ నీడిల్ పెట్టి టెస్టిస్లోంచి స్పర్మ్స్ ఆస్పిరేట్ చేయడం జరుగుతుంది. ఆ స్పర్మ్స్ హెల్దీగా ఉంటాయి, అవి వాళ్ళు IVF use చేసి pregnancy వాళ్ళ ఓన్ బేబీస్ ప్లాన్ చేయొచ్చు. అలాగే నాన్ అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియాలో కూడా బయటికి వచ్చేంత స్పర్మ్స్ లేకపోయినా కూడా టెస్టిస్ లోపల అక్కడక్కడ ఎక్కడైనా ప్రొడక్షన్ అవుతుంది, స్పర్మటోజెనసిస్ అంటాం. ఎక్కడైనా కొన్ని కొన్ని స్పర్మ్స్ ప్రొడ్యూస్ అయినా కూడా బయటికి వచ్చే అన్ని మిలియన్స్ లేకపోయినా కూడా ఆ ఉన్న 10, 20 ఎన్నైతే అన్ని కొన్ని ఉన్నా కూడా దానికి టీజా, మైక్రో టీజా అని రెండు సర్జికల్ ప్రొసీజర్స్ ఉంటాయి. సో ఇదర్ నీడిల్ పెట్టి ఆస్పిరేట్ చేయడము, లేదంటే మైక్రోస్కోప్లో ఓపెన్ చేసి టెస్టిస్లో ప్రతి ట్యూబ్యూల్ని వెతకడం మైక్రోస్కోప్లో. సో ఇలాంటి ఆప్షన్స్తోని వాళ్ళు జీరో కౌంట్ ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళ ఓన్ బయలాజికల్ చిల్డ్రన్ అనేది ప్లాన్ చేయొచ్చు. ఒకవేళ ఇవన్నీ చేసినా కూడా స్పర్మ్స్ రావట్లేదు అన్నప్పుడు last option will be donor sperm.
So కొంతమందికి మార్ఫలాజికల్గానే అబ్నార్మాలిటీ ఉండొచ్చు మ్యామ్ స్పర్మ్, లేకపోతే స్పర్మ్ క్వాలిటీ అనేది చాలా పూర్గా ఉంది. సో మనం హెల్దీ స్పర్మ్స్ అనేవి లేవు. సో వాళ్ళల్లో మనం హెల్దీ స్పర్మ్ని ఏమైనా జనరేట్ అవ్వడానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా, లేకపోతే వాళ్ళకి డోనరేనా?
సో డెఫినెట్గా కాదండి. ఇప్పుడు కౌంట్ అంతా బాగుంది, only morphology or only motility కొంచెం ఇష్యూ ఉందన్నప్పుడు వాళ్ళకి అసలు డోనర్ స్పర్మ్ అనేది అసలు అడ్వైస్ చేయము. ఓన్లీ థింగ్ is అది ఎందుకు అట్లా ఉంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. అంటే ఎందుకు, why is the motility decreasing, why is the morphology bad, ఏదన్నా ఇందాక చెప్పినట్టు లోకల్ టెస్టిక్యులర్ టెంపరేచర్ ఏమైనా ఎక్కువ ఉందా, వెరికోసీల్ ఉందా, ఏదైనా కాజెస్ ఉన్నాయనేది రూల్ అవుట్ చేసుకోవాలి టెస్ట్ల ద్వారా. అవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏంటంటే ఒక 3 to 4 months of antioxidant course కూడా ఇస్తుంటాము. ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేస్తాం. ఈ కోర్స్ ద్వారా జనరల్గా చాలా మందికి కొంచెం అన్న ఇంప్రూవ్మెంట్ వస్తుంది. దాంతో వాళ్ళు న్యాచురల్గా ప్లాన్ చేయొచ్చు, ఆర్ IVF అన్న వాళ్ళ ఓన్ స్పర్మ్స్ ప్లాన్ చేయొచ్చు. అంతేగాని ఓన్లీ మార్ఫాలజీ, ఎస్పెషల్లీ ఇప్పుడు ఒకవేళ ఓన్లీ మార్ఫాలజీలో మరి 0% నార్మల్ మార్ఫాలజీ వచ్చినా కూడా టీజర్ స్పర్మ్ అన్న యూస్ చేసి, అంటే బయటికి వచ్చినప్పుడు రియాక్టివ్ అంటే డ్యామేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. అట్లా కాకుండా టెస్టిస్లో ఏంటంటే స్పర్మ్స్ ఫ్రెష్గా ప్రొడ్యూస్ అవుతాయి. సో ఈ డ్యామేజ్ తక్కువ ఉన్న స్పర్మ్స్ మన టెస్టిస్లో దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో DNA damage చాలా ఎక్కువ ఉన్నా, లేదంటే కంప్లీట్గా 0% నార్మల్ మార్ఫాలజీ ఉన్నా కూడా టెస్టిక్యులర్ స్పర్మ్స్ కూడా యూస్ చేసి వాళ్ళకి వాళ్ళ ఓన్ ప్రెగ్నెన్సీస్ అనేది ప్లాన్ చేయొచ్చు.